అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో అక్షయ తృతీయ పండుగ వస్తుంది కదండి. అక్షయ తృతీయ ఎప్పుడు వస్తుంది, ఆ పండుగ రోజు అసలు బంగారం కొనాలా, బంగారం ఎందుకు కొనాలి, అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేని వాళ్ళు బంగారం కన్నా విలువైన వస్తువులు కొన్ని ఉన్నాయి. ఆ వస్తువులు కొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏ సమయంలో లక్ష్మీదేవికి అక్షయ తృతీయ రోజు పూజ చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి అంటే ఆనవాయితీ లేకపోయినా ఈ సంవత్సరం ఈ వీడియో చూసి చేసుకునే వాళ్ళు చక్కగా అక్షయ తృతీయ అనేది చేసుకోవచ్చు. పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. అసలు ఈ సంవత్సరం అక్షయ తృతీయ అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైవ తేదీ వైశాఖ మాసం శుక్లపక్షం తదియ నాడు అక్షయ తృతీయ వస్తుంది. బుధవారం పండుగ వస్తుంది కాబట్టి ముందు రోజు మంగళవారం మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఆ ముందు రోజు సోమవారం అంటే ఆదివారం అమావాస్య పక్క రోజు సోమవారం మనము చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు సోమవారం వీలు కాని పక్షంలో బుధవారం రోజు అంటే అక్షయ తృతీయ రోజే చక్కగా ఉదయాన్నే శుభ్రం చేసుకొని మనము పూజ చేసుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేరులను పూజిస్తాము. అసలు ఈ పండుగను ఎందుకు చేసుకుంటారో తెలుసుకుందామండి. ముందుగా ఈ అక్షయ తృతీయ రోజే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్నటువంటి రోజు. సింహాచలంలో ఉన్న అప్పన్న స్వామి నిజ దర్శనం ఈ అక్షయ తృతీయ రోజే జరుగుతుంది. అరణ్యవాసంలో ఉండే పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను ఇచ్చిన రోజే ఈ అక్షయ తృతీయ. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజునే అక్షయ తృతీయ అంటారు. పరమ పవిత్రమైన గంగా నది భూమిని తాకిన పవిత్రమైనటువంటి ఈ రోజునే అక్షయ తృతీయ అని అంటారు. నిరుపేదైనటువంటి కుచేలుడిని శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు కూడా అక్షయ తృతీయే. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడుగా నియమితుడైన రోజు కూడా అక్షయ తృతీయ రోజే.
ఇన్ని మంచి పనులు జరిగినటువంటి అక్షయ తృతీయ రోజు ఏ పని మనము చేపట్టినా అది వెనక అడుగు వేయకుండా ముందుకు సాగిపోతుంది. అందువలనే అక్షయ తృతీయ రోజు మంచి పనులను మొదలు పెట్టాలి. మనము మంచి పనులు మొదలు పెడితే మనకి మంచే జరుగుతుంది. ఎప్పుడూ చెడును కోరుకోకండి. చెడు కోరుకుంటే అది మనకే తగులుతుంది. అందువలన అక్షయ తృతీయ రోజు అన్నీ మంచి పనులే చేయాలి. ఆ రోజనే కాదండి, మన జీవితంలో మనము పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి వాకిటిని, ఇంటిని, పూజగదిని చక్కగా శుభ్రం చేసి పూజ గదిలో అలాగనే మనము పూజ చేసుకోవచ్చండి. లేదంటే పీఠం సపరేటుగా ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే పీఠం ఏర్పాటు చేసుకునే దగ్గర పసుపుతో చక్కగా అలికి కుబేర ముగ్గు వేసి ముగ్గులో పసుపు కుంకుమలు అలంకరించి ఆ తరువాత పీఠం సిద్ధం చేసుకొని మీ దగ్గర లక్ష్మీ కుబేరుల చిత్రపటం ఉంటే ఆ చిత్రపటాన్ని పూజలో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజలో పసుపు కుంకుమలతో అలంకరించి సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అలంకరించి ఆ తరువాత పసుపు కుంకుమలు సమర్పించి ఇలా వెలిగించేటువంటి దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి తమలపాకు మీద కానీ ప్లేట్లో కానీ సిద్ధం చేసి ఆ తరువాత నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. మనము ఇది సపరేట్గా చేసుకుంటున్నామండి పూజ. ఆల్రెడీ మనము పూజ గదిలో విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తర్వాత ఇలా చేసుకుంటాము. ఒకవేళ మీరు ఇక్కడే వినాయకుడిని పెట్టుకోవాలనుకుంటే ముందుగా వినాయకునికి పూజ చేసుకొని ఆ తర్వాత ఈ పూజను ప్రారంభించవచ్చు. మీ దగ్గర అక్షయ తృతీయ రోజు కుబేర కుంచం అని ఉంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. శంకు చక్ర నామంతో కలిగినటువంటి కుంచం, అంటే పైన కింద గట్టులాగుంటుందండి, దానిని కుంచం అంటారు. మీ వీలును బట్టి ఇది ఇత్తడిలో కూడా తీసుకోవచ్చు, వెండిలో కూడా తీసుకోవచ్చు. ఇప్పటి వరకు మీకు లేదు అనుకుంటే ఈ అక్షయ తృతీయ రోజు కుబేర కుంచం ఇంటికి తీసుకువచ్చి ఇలా అలంకరించి పూజ గదిలో ఉంచుకున్నట్లయితే మనకి ఐశ్వర్యానికి, ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా ఉంటుందండి. ఈ కుబేర కుంజాన్ని పూజ గదిలో ఎలా అలంకరించి పెట్టుకోవాలో చూద్దామండి. కుబేర కుంజాన్ని నేల మీద అలాగనే పెట్టకూడదండి. ఒక చిన్న ప్లేటును, అంటే మనం కుబేర కుంజం కొనేప్పుడే దానికి సరిపడినంత ప్లేటును సెట్ చేసుకోవాలి. ఆ తరువాత చక్కగా శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. ఈ కుబేర కుంచాన్ని మనము రోజు శుభ్రం చేయనవసరం లేదండి. మామూలుగా మనము పదిహేను రోజులకు ఒకసారి పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటాం కదండి. అప్పుడు చక్కగా ఈ కుబేర కుంచాన్ని కూడా శుభ్రం చేసి యథాప్రకారం మళ్ళీ పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు మా పూజ గదిలో కుబేర కుంచం అనేది లేదండి. మాకు మా ముందు అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ పెట్టుకునే అలవాటు లేదు. మరి మేము పెట్టుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం చక్కగా ఎటువంటి సందేహం లేకుండా మన పూజ గదిలో కూడా, అంటే మీ పూజ గదిలో కూడా ఈ కుబేర కుంచాన్ని అలంకరించి పెట్టుకోవచ్చు. పసుపు కుంకుమలు అలంకరించిన తర్వాత ప్లేట్లో రూపాయి బిళ్ళలు, ఐదు రూపాయల బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు ఏదైనా మీ అందుబాటులో బట్టి ఆ ప్లేట్ నిండుగా పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీద మనము అలంకరించినటువంటి కుబేర కుంచాన్ని ఉంచి మూడు సార్లు ధాన్యం అంటే బియ్యము వేసుకోవాలి. ఆ తరువాత చిల్లర పైసలు వేసి మళ్ళీ మూడు సార్లు బియ్యం వేసి నాలుగు శ్రీఫలాలు, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులండి ఇవన్నీ. మళ్ళీ మూడు సార్లు బియ్యము, ఆ తరువాత తామర గింజలు నాలుగు వేసి మూడు సార్లు బియ్యం వేసి ఆ తరువాత గోమతి చక్రాలు గోమతి చక్రాలు కూడా నాలుగు వేసి మూడు సార్లు బియ్యం వేసి నాలుగు ముత్యాలు వేసి మరియు మూడు సార్లు బియ్యం వేసి ఆ తరువాత లక్ష్మీప్రదమైనటువంటి లక్ష్మీ గవ్వలు నాలుగు వేసి మూడు సార్లు బియ్యము. మీ దగ్గర బంగారం ఉంటే తప్పకుండా ఈ కుబేర కుంచంలో బంగారాన్ని కూడా ఉంచితే చాలా మంచిది. ఆ తరువాత గురువింద గింజలు, మీ దగ్గర వెండి నాణ్యం ఉన్నా కానీ ఆ వెండి నాణ్యాన్ని కూడా ఈ కుబేర కుంచంలో ఉంచవచ్చండి. మా దగ్గర ఇవి ఏమీ లేవండి, కుబేర కుంచాన్ని కొత్తగా కొనుక్కోవాలనుకుంటున్నాము ఈ సంవత్సరము అనుకునే వాళ్ళకి చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి కుబేర కుంచంలో బియ్యం వేసి ఆ తరువాత చిల్లర పైసలు వేసి కూడా చక్కగా పూజ గదిలో పెట్టుకోవచ్చు. చివర్లో చిల్లర పైసలు పెట్టి ఆ తర్వాత బియ్యం వేసి బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇలా సిద్ధం చేసుకోవాలి.
మనము పూజ గదిని శుభ్రం చేసినప్పుడు ఈ కుబేర కుంచాన్ని కూడా శుభ్రం చేస్తాం కదండి. అప్పుడు అందులో ఉన్న వస్తువులన్నీ చక్కగా సపరేట్ చేసి బియ్యాన్ని మనము వండుకునే అన్నంలో కలుపుకోవచ్చు, లేదంటే నైవేద్యంగా కూడా తయారు చేసుకొని స్వీకరించవచ్చు. వస్తువులన్నీ చక్కగా మంచినీళ్ళతో శుభ్రం చేసి ఆరిన తరువాత మళ్ళీ ఇద ఇదే ప్రకారము కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఏర్పాటు చేసుకున్నటువంటి కుంచాన్ని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఇలా పెట్టి తరువాత పువ్వులతో అలంకరించాలి. ఆ తరువాత అమ్మవారికి తాంబూలం, మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు సమర్పించాలి. ఆ తరువాత ఈరోజు అంటే అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర పెట్టుకుంటే చాలా మంచిదండి. అక్షయ తృతీయ రోజుతో మొదలుపెట్టి మీరు పూజ గదిలో ఎప్పుడూ ఈ అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. చక్కగా పెద్ద మట్టి కుండ కాకుండా మీడియం సైజు ఉండేది, ఇక్కడ నేను చూపించిన మట్టి కుండను తీసుకొని చక్కగా శుభ్రం చేసి పసుపుతో అలకాలి. పసుపుతో అలికిన తరువాత కుంకుమతో శ్రీం అని రాయాలి. కుంకుమలో కాస్త పన్నీరు వేసి చిక్కగా కలుపుకొని ఇయర్ బడ్ తీసుకొని ఇలా శ్రీం అని రాస్తే సరిపోతుంది. ఈ అక్షయ పాత్ర కూడా ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చక్కగా ఇలా అలంకరించినటువంటి అక్షయ పాత్రను పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఈ అక్షయ పాత్ర పెట్టుకోవడం వలన మన ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుందండి. ఈ అక్షయ పాత్రను ఇలా ఏర్పాటు చేసుకొని ఇందులో మనము కల్లుప్పు, రాళ్ళ ఉప్పు వేసి దాని మీద క్లాత్ పెట్టి క్లాత్ మీద డబ్బులు పెడతాం కదండి. ఆ డబ్బులు అనేది మీరు ఒకవేళ జాబ్ చేస్తుంటే మనకి డబ్బులు వస్తుంది కదండి ఒకటో తేదీ, ఆ డబ్బుల్లో నుంచి కాస్త తీసి ఈ అక్షయ పాత్ర మీద ఉంచి నైట్ అంతా అలాగనే వదిలేసి ఉదయం ఆ డబ్బులు తీసుకువచ్చి బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. వ్యాపారం చేసే వాళ్ళు కూడా చక్కగా డబ్బులు తీసుకువచ్చి ఈ అక్షయ పాత్ర మీద ఒక రోజు నైట్ అంతా వదిలి ఆ తరువాత పక్క రోజు ఉదయం ఆ డబ్బులు బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అంటే ఈ మనము మట్టి పాత్రలో పోసినటువంటి ఉప్పు ఆ డబ్బుకు ఉండే నెగిటివ్ ఎనర్జీనంతా తీసివేసి పాజిటివ్ ఎనర్జీగా మారుస్తుంది. ఈ అక్షయ పాత్రను కూడా మనము పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు చక్కగా అక్షయ పాత్రలో ఉండే ఉప్పు ఎవరు తొక్కని స్థలంలో కానీ చెట్ల మొదట్లో కానీ వేసి మళ్ళీ కుండను శుభ్రంగా కడిగి ఉపయోగించుకోవచ్చు, లేదంటే కొత్త కుండను కూడా ఉపయోగించుకోవచ్చండి. చక్కగా ఇలా అలంకరించినటువంటి అక్షయ పాత్రను ఒక తమలపాకును పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తమలపాకు మీద మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి అక్షయ పాత్రను ఉంచాలి. అక్షయ పాత్రకు రోజు పువ్వులు పెట్టాలి. పువ్వులు పెట్టిన తర్వాత మామూలుగా ధూపం చూపించాలి. ప్రత్యేకంగా అక్షయ తృతీయ రోజు కుబేర దీపం వెలిగించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయండి. నా దగ్గర ఇత్తడిలో ఇలా కుబేర దీపం ఉంది. లక్ష్మీ కుబేర స్వరూపమైనటువంటి ఈ కుబేర దీపాన్ని నేరుగా నేల మీద కాకుండా ఇలా ఒక ఇత్తడి, వెండి, రాగి ప్లేట్ తీసుకొని చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. మనము వెలిగించేటువంటి కుబేర దీపానికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఒకవేళ మీ దగ్గర కుబేర దీపం లేనట్లయితే కామాక్షి అమ్మవారి దీపం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి. చక్కగా అక్షయ తృతీయ రోజు కామాక్షి అమ్మవారి దీపాన్ని కూడా ఆవు నేతితో చక్కగా వెలిగించుకోవచ్చు. ఉంటే మాత్రం తప్పకుండా అక్షయ తృతీయ రోజు కుబేర దీపాన్ని స్వచ్ఛమైన ఆవు నేతితో వెలిగిస్తే చాలా మంచిది. కుబేర కుంకుమ కూడా వస్తుందండి ఈ మధ్య గ్రీన్ కలర్లో. ఆ కుబేర కుంకుమ కూడా ఈ పూజలో ఉపయోగించుకోవచ్చు. చక్కగా ఇలా కుబేర దీపాన్ని అలంకరించిన తర్వాత ప్లేట్లో పెట్టి ఆ తరువాత స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి అందులో ఉంచి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. మనకు ఈ సంవత్సరం అక్షయ తృతీయ బుధవారం ముప్పైవ తేదీ వస్తుంది కదండి. బుధవారం రోజు ఏ టైంలో చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందామండి. మీ వీలును బట్టి అంటే ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఆ టైంలో మీకు వీలు కాకపోతే ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర లోపు చేసుకోవచ్చండి. ఒకవేళ ఆ టైం కూడా మీకు వీలు కాకపోతే సాయంకాలం ఐదున్నర నుంచి ఏడు లోపల చక్కగా పూజ చేసుకోవచ్చు. ఉదయం పూట పూజ చేసుకున్న వాళ్ళు కూడా చక్కగా సాయంకాలం కూడా దీపారాధన చేసుకోవచ్చు. చాలామందికి అక్షయ తృతీయ అంటే బంగారం అంగడికి పోయి బంగారం కొనేదే ఉంటుందండి మైండ్లో. అసలుకి లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే మన ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందో అని ఆలోచించరు. అసలు బంగారమే ఎందుకు కొనాలి అంటే భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి ఆవిర్భవించిన రోజట. అందువలనే ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొని ఇంటికి తీసుకువస్తే చాలా మంచిదని ఒక నమ్మకం. కుబేర దీపాన్ని వెలిగించిన తరువాత పువ్వులతో అలంకరించి ఆ తరువాత ధూపం వేసి ఆ తరువాత అంటే అక్షయ తృతీయ రోజు కుబేర లక్ష్మి అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. అది కూడా ఆకుపచ్చని కుంకుమతో, అంటే కుబేర కుంకుమతో ప్రతి నామానికి కుంకుమ వేస్తూ వచ్చి ఆ కుంకుమను చక్కగా పూజ గదిలో పెట్టుకొని రోజు మన నుదుటిన ధరిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. పూజ అనంతరం అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించవచ్చు. మీకు వీలు కాని పక్షంలో పండ్లు, పాలు సమర్పించిన చాలా మంచిదండి. తీయని పదార్థాలు అంటే బెల్ల పరమాన్నం కానివ్వండి, చక్కెర పొంగలి అలాంటివి చేసి కూడా సమర్పించవచ్చు. చక్కగా చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు అమ్మవారికి పంచహారతి ఇచ్చినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు బంగారం తీసుకొని వచ్చినట్లయితే ఆ లక్ష్మీనారాయణులు స్వయంగా మన ఇంటికి వస్తారని ఒక నమ్మకం అండి. అంతే, ఎటువంటి పురాణాలలో మాత్రం అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అని రాసి లేదండి. అంటే ఆ రోజు మంచి రోజు కాబట్టి అంతకు అంత పెరుగుతుంది కాబట్టి బంగారము ఎంతో విలువైనది కాబట్టి మనకి బంగారం కొనమని మన పెద్దవాళ్ళు చెప్పి ఉంటారు. బంగారం కొని ఉంచుకున్నట్లయితే ఎప్పుడైనా మన అవసరాలకి ఉపయోగపడుతుంది అని కూడా ఆ విధంగా కూడా ఆలోచించి వాళ్ళు చెప్పి ఉండవచ్చు. ఆ రోజు తప్పకుండా బంగారమే కొనాలనేం లేదండి. లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు, రాళ్ళ ఉప్పు ఒక్క ప్యాకెటు ఆ రోజు ఇంటికి తీసుకువచ్చినట్లయితే చాలా మంచిది. ఇంకా లక్ష్మీప్రదమైన వస్తువులు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు, పసుపు, కుంకుమ అలాంటివి కూడా ఇంటికి తీసుకువస్తే చాలా మంచిది. ఇంకా మీ వీలును బట్టి దాన ధర్మాలు చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మొదలే ఎండాకాలం కదండి, అందరికీ నీటిని అందించాలి అంటే ఒక మీ పేరు మీద చలివేంద్రం ఏర్పాటు చేస్తే మంచిది. మరియు గొడుగు, చెప్పులు కూడా ఆ అక్షయ తృతీయ రోజు దానం చేయవచ్చు. ఇంకా మీకు వీలైతే పేదవారికి అన్నదానము, వస్త్రదానము అలాంటివి కూడా చేయవచ్చు. మనము అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అంతకు అంత మనకు కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదండి, అక్షయ తృతీయ రోజు బంగారమే కొనాలనేం లేదండి. బంగారం కొనాలని ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి గొడవలు పడి బంగారం కొనే కన్నా ఇలా చక్కగా లక్ష్మీదేవిని పూజించినట్లయితే మన ఇంట్లోనే ధనం, ధాన్యం, ఐశ్వర్యం లోటు లేకుండా ఆ లక్ష్మీదేవే చూసుకుంటుందండి. అమ్మని మనస్ఫూర్తిగా పూజిస్తే మనకు ఏమేం కావాలో చక్కగా అందిస్తుంది. అంతేనండి, ఈ సంవత్సరం అక్షయ తృతీయ రోజు సింపుల్గా పూజ చేసుకోండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ అక్షయ తృతీయ పండుగ గురించి నాకు తెలిసినంత వరకు మీకు సమాచారం అందించానండి. మీకేమన్నా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది. అంటే ధనము, ధాన్యము, ఐశ్వర్యము లోటు లేకుండా ప్రతి ఒక్క ఇల్లు కలకలలాడుతూ ఉండాలనే ఉద్దేశంతో ముందుగానే వీడియోని తీసి మీకోసము అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.